జై శ్రీరామ్. రాముడు మనిషా దైవమా? ఇది పెద్ద ప్రశ్న. రాముడు దైవమైతే రావణాసురుడు చావకూడదు. ఎందుకని? రావణాసురుడికి దేవతలతో చావులేని వరం బ్రహ్మగారిచ్చారు. మరి రాముడు రావణాసురుని చంపాడు అంటే ఒకవేళ రాముడు దేవుడైతే రావణాసురుడు ఎట్లా చచ్చాడు? కనుక రాముడు మనిషే. మరి అందరూ దేవుడని పూజిస్తున్నారు కదండి ఇప్పుడు, అంటే రాముడు దేవుడే. ఇదేం ట్విస్ట్ అండి బాబు. అంటే ఒక మనిషి తను మనిషిలా బ్రతికితే ఆయన దేవుడుగా పూజింపబడతాడు. ఇది పెద్ద రహస్యం. అంటే ఇక్కడ రాముడు నరుడు పరుడు అని రెండు అర్థాలతో ఉంటాడు. పరుడు అంటే పరతత్వం అని అర్థం. అంటే సృష్టి కంటే ముందున్నటువంటి పరమాత్మని పరతత్వం అని అడుగు అంటారు. సృష్టి కంటే ఏది ముందున్న తత్వమో అది పరతత్వము. అది సంపూర్ణ జ్ఞానముతో చైతన్యముతో ఉంటుంది. ఆ సంపూర్ణ జ్ఞాన చైతన్యమే వేదవేద్యే పరే పుంసిజాతే దశరథాత్మ దాత్మజ అని మనకు వివరణ వచ్చింది. కానీ ఇక్కడ రాముడు మరి నరుడుగా ఎలా ఉన్నాడు, పరుడుగా అంటే పరతత్వముగా ఎలా ఉన్నాడు అనేది మనం చూసినట్లయితే రామచంద్ర ప్రభువు యొక్క అవతారంలో ఒక అద్భుతమైనటువంటి పదం ఉంటుంది. ఏమిటో తెలుసునాది? రామో విగ్రహవాన్ ధర్మ అనే పెద్ద పదం ఒకటైతే, ఇంకొక పదం మాయా మానుష దేహుడు అంటారు రాముణ్ణి. ఏంది మాయా మానుష దేహుడు? ఏమిటి మాయా? మమ మాయా దురత్యయా అంటే ఈ లోకంలో వాస్తవంగా మాయా అంటే ఏమిటంటే తనది కాని శరీరాన్ని తనది అని బ్రతకడమే మాయ. ఎందుకని? ఈ శరీరం మనం తెచ్చుకుంటే రాలేదు, పరమాత్మ ఇస్తే వచ్చిందని అర్థమైనప్పుడు మనది అనుకొని బ్రతకడం మాయనే కదండి. కనుక అటువంటి మాయామోహితము ఇవాళ లోకంలో అందరికీ ఎప్పుడూ ఉంటుంది. ఎవరికి మాయ తొలుగుతుంది అంటే ఇది నాది అంటే అహంకారము మమకారము ఎవరికి తొలగుతుందో వాళ్ళకి మాయ ఏమీ చెయ్యదు వాళ్ళని. అలా బ్రతికినటువంటి వాడు రామచంద్ర ప్రభువు. అంటే నేను నాది అనే స్వార్థము అణువంత కూడా లేకుండా బ్రతికినటువంటి వాళ్ళకి మాయ తొలగుతుంది. కానీ మాయామానుష దేహుడుగా అలా బ్రతికినట్టుగా మనకు కనిపిస్తుంది. సీతమ్మ కోసం ఏడుస్తాడు, పక్షి కోసం ఏడుస్తాడు, ఇలా ఎక్కడ చూసినా దుఃఖపడినట్టుగా బాధపడినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఆ దుఃఖము బాధ రాముడు తన కోసము కాదు. ఎప్పుడు కూడా భగవంతుడు భగవంతునికి ఒక లక్షణం ఉంటుందట. ఏమిటో తెలుసునా? అది మనందరం ఉద్ధరింపబడుట. పిల్లలంతా బాగుపడాలని తండ్రికి ఉంటుంది కదా, అలా మనమంతా ఉద్ధరింపబడాలి. ఏం చేస్తున్నాడండి భగవంతుడు దీని కొరకు అంటే సృష్టి స్థితి లయము మూడు చేస్తున్నాడు.
స్థితి. అంటే ఈ లోకంలో మనందరినీ శరీరములు ఇచ్చి నిలబెట్టి బాగుపడండర్రా అని మళ్ళీ శరీరం, మళ్ళీ శరీరం, మళ్ళీ శరీరం ఇచ్చి అవకాశాలు ఇస్తున్నాడు. దేని కొరకు అంటే అధర్మ మార్గాన్ని వదిలి ధర్మ మార్గంలో నడిచి మోక్షమనే గమ్యాన్ని చేరుకోవడమే ఈ జీవితానికి లక్ష్యము. అటువంటి లక్ష్యాన్ని సాధించడం కొరకు మనకి శరీరాలను ఇస్తున్నాడు పరమాత్మ. ఇది పరతత్వం యొక్క పని. మరి ఇహ ఇహములో ఉండేటువంటి రామ రామ అవతారంలో ఏమి మనకు కనిపిస్తుంది? రాముడు మనిషిగా ఉన్నాడు. మనిషిగా ఉండి రావణాసురుణ్ణి చంపాడు. ఏమిటి మనిషిగా ఉండి? మరి ఇంకా ఇతరమైన మనుషులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా చంపవచ్చునా అంటే సాధ్యం కాదు. ఎందుకని? సత్య వాక్కులో నిలబడిన వాళ్ళు, ధర్మ మార్గంలో నడిపి నడిచినటువంటి వాళ్ళ ధర్మ రావణ రావణాసురుడి దగ్గర ఉన్న శక్తి తపశ్శక్తి, రాముడి దగ్గర ఉన్న శక్తి ధార్మిక శక్తి. అంటే తపశ్శక్తితో ఉన్నవాళ్ళు తప్పు చేస్తే ధార్మిక శక్తి కలిగిన వాళ్ళు దాన్ని అణుస్తారు అనేటువంటి గొప్ప నిరూపణ చేసినటువంటి సంపూర్ణ మానవ అవతారం రామచంద్ర ప్రభువు. అటువంటి ధార్మిక శక్తి మనిషికి ఏర్పడిన రోజున దేన్నైనా ఎదిరించవని వచ్చు అనేటువంటి ఒక సత్యాన్ని నిరూపణ చేశాడు రామచంద్ర ప్రభువు. అయితే రాముణ్ణి మనం ఇవాళ దై దైవంగా కొలుస్తున్నాం. ఎవరు నిర్ణయం చేశాను రాముడు దైవమని అంటే రావణాసుర సంహారం అయిపోయిన తరువాత, సీతమ్మ వారి అగ్ని ప్రవేశమైన తరువాత దేవతలంతా దిగి వచ్చారు. ఎట్లాగా? ఆగమ్య నగరీం లంకాం విమానై సూర్య సన్నిభై అని చెప్తారు. అంటే సూర్యుని కాంతి వంటి కలిగినటువంటి విమానాలలో దేవతలంతా దిగివచ్చి, రామా నీవు ఈ జగత్తును రక్షించుట కొరకు, ధర్మాన్ని స్థాపించుట కొరకు నారా శంఖచక్రములు ధరించినటువంటి నీవే నారాయణుడివే, విష్ణుమూర్తివే రాముడుగా అవతరించారని సీతాలక్ష్మీ భవాన్ విష్ణు శ్రీమాన్ చక్రాయుధో విభు వధార్థం రావణస్యేహం ప్రవిష్టం మానుషీం తనుం అని నిర్ణయం చేస్తారు రామాయణంలో. అంటే రావణాసుర సంహారం దాకా తన మాయను తన మీద అప్లై చేసుకొని మనిషిలా ఉన్నాడు రాముడు. మరి పరతత్వం ఎట్లా అయ్యాడండియా అంటే ఆ పరతత్వమే మనిషిగా ఉండుట కొరకు. మనం పది నెలలే ఉంటాం కడుపులో, తొమ్మిదవ నెల దాటి పదవ నెల బయటికి వస్తాం. కానీ రామచంద్ర ప్రభువు తతశ్చద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ అంటాడు రామాయణంలో. అంటే పన్నెండు నెలలు ఉన్నట్ట తల్లి గర్భంలో. మరి మనిషిగా పుట్టాలంటే తల్లి గర్భంలో ఉండాలి. ఇది రాముడి యొక్క ఆ నారాయణుని యొక్క అవతార రహస్యం. గర్భంలో నుంచి మనిషిగా వచ్చాడు. వచ్చిన తర్వాత ధర్మాన్ని ఆచరించి ధార్మిక శక్తితో రావణాసురుని సంహరించాడు. పరతత్వమైనటువంటి జీవులందరికీ మళ్ళీ మళ్ళీ బాగుపడే అవకాశం ఇచ్చేటటువంటి పరమాత్మ ఎలా నడిస్తే బాగుపడతారో చెప్పటానికి మనిషిగా వచ్చాడు. ఆగుప బాగుపడే మార్గం ధర్మ మార్గాన్ని బోధించాడు.
పరతత్వమైనటువంటి నారాయణుడు నువ్వేనయ్యా సీతా లక్ష్మీదేవి, నువ్వు నారాయణుడివి, సకల జనులకి రక్షకుడివి, శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటూ దేవతలంతా కూడా నిర్ణయం చేశారు. ఇది రాముడి యొక్క దైవత్వము, మానుషత్వము. ఈ రెండింటిని అర్థం చేసుకుని రామాయణంలో ఉండే రహస్యాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.